రేణుకా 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 ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. అమ్మవారు రేణుకా దేవి ఎల్లమ్మ పంచదేవత రేణుకా పరమ కళ్యాణి పుట్ట లోపల పుట్టింది భూలోక సుందరి పత్తి వృక్షం లోపల పుట్టింది పరమ కళ్యాణి ఆడవిల్ల రేణుకా ఎల్లమ్మ దేవి. పార్వతాడి బిడ్డ ఉన్నది పరమ కళ్యాణి రేణుకా ఎల్లమ్మ దేవి. శివరాడి బిడ్డ ఉన్నది శివనల్లి మాత వకిలండ కోటి బ్రహ్మాండ నాయకురాలు ఆడవిల్ల రేణుకా ఎల్లమ్మ దేవి. అలనాడు దినమందు రేణుకా ఎల్లమ్మకైన పుట్టంగనేమో పుట్టిన మంత్రాల గల్లది, పెరగంగనేమో లక్ష మంత్రాల గల్లది, బుద్ధులు నిర్వంగనేమో భూతల్లి గన్నది ఆడవిల్ల రేణుకా ఎల్లమ్మ దేవి. అమ్మవారు రేణుకా ఎల్లమ్మ దేవి ఎల్లమ్మో శివదేవి లోకమాత రేణుకా ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. అలనాడు దినమందు రేణుకాదేవి ఎల్లమ్మ ఒకవేళ ఎండుకొండ కైలాస వెళ్ళినాది. ఎండుకొండ కైలాస వెళ్ళిపోయి తండ్రి దగ్గర సత్యాన బోనం అంటే సెలవంట పెట్టుకుంది. సత్యాన బోనం అంట తీసుకుంది రేణుకా ఎల్లమ్మ దేవి. సత్యాన బోనం అంట తీసుకొని అమ్మవారు రేణుకా ఎల్లమ్మ అద్దానం అడిగిదారి పట్టినాది ఎల్లమ్మో.
అడిగిదారి పట్టినదే ఎల్లమ్మ,
అయ్యా అడవిదారి పట్టినాది ఎల్లమ్మ.
అడవిదారి పట్టినదే ఎల్లమ్మ,
అయ్యా కాకులైన చూడనిది ఓ దేవుడు.
కాకులైన చూడనిది ఓ దేవుడు,
అయ్యా కారన్న వడివిలోన రామరామో.
కారన్న అడవిలోన రామ రామ,
అయ్యా చీమలైన చూడనిది ఓ దేవుడు.
శివనైన చూడనిది ఓ దేవుడు,
అది చిత్తకోడి అడవిలోన అమ్మలారా.
చిత్తకోటి అడవిలోన మలారా.
మరి ఎప్పుడైతే అమ్మవారి రేణుకాదేవి ఎల్లమ్మ అద్దాన అడిదారి పట్టుకొని అడిగి లోపల వెళ్ళిపోతూ ఉన్నది రేణుకా ఎల్లమ్మ దేవి. అద్దాన అడిగి లోపల వెళ్ళిపోతూ ఉండంగా అమ్మవారు రేణుకా ఎల్లమ్మ తల మీద ఉన్నది అఖండ దీపమైన చుట్టుముట్టు లోకాలకు రాజ్యాలకు పట్ట పగలైపోతుంది తండ్రి అయ్యలారా. పక్కన కంచు కుప్పల కోట మీద పడుతున్నదిరా నాయనో అయ్యలారా. ఎప్పుడైతే రేణుకా దేవి ఎల్లమ్మ తల మీద ఉన్న ఒకవేళ దీపము ఒకవేళ పట్ట పగలైపోతుంది చుట్టుముట్టు రోగల ఒకవేళ చుట్టుముట్టు ఒకవేళ రాజాలకైనా కంచు కుప్పల కోట మీద పడ్డప్పుడే కంచు కుప్పల కోట ఏలేటి కుర్తా ఏగుడు కుర్తా ఏగుడు భార్య కార్తీక శీలమాదేవి, శీలమాదేవి గర్భవాసమందు కంచు కుప్పల కోట ఏలేటి కార్తీక రాజు. కార్తీక రాజు కళ్ళవార చూసినాడే.
కార్తీక రాజు ఒకవేళ కళ్ళవార చూసిన వలనాడు ఏమంట ఉన్నాడైనా, ఇక్కడ చిత్రం ఉండొచ్చు బిడ్డలార, ఏది కల్ప ఉండొచ్చు, ఏది మాయ ఉండొచ్చు, ఎట్లెన్నలేని మన పట్నం ఒకవేళ పట్ట పగలైపోతున్నది అనుకోని కార్తీక రాజు కంటి కాటుక పెట్టి అరిచేత లోపల అంజనం వెళ్ళగొట్టినాడు. రామ రామ
అంజనం వెళ్ళగొట్టినాడు రామ రామ.
అంజనం వెళ్ళగొట్టినాడే రామ రామ.
అంజనం వెళ్ళగొట్టినాడు రామ రామ.
అలనాడు కంచు కుప్పల కోట ఏలేటి పాపకారి వాడు కార్తీక మహారాజునైనా కంటి కాటుక పెట్టి అరిచేత లోపల అంజనం కొట్టినాడే.
రామ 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 ఓ రామ.
అయ్యా రామ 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 రామ.